రాముడొస్తున్నాడోయ్ సీతా సమేతుడై చక్కటి జానపద గీతం. రాముడొస్తున్నాడోయ్ సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, రాముడొస్తున్నాడోయ్ సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, రాముడొస్తున్నాడోయ్ సీతా సమేతుడై, కృష్ణుడొస్తున్నాడోయ్ రాధా సమేతుడై, రాధా సమేతుడై భామా సమేతుడై, కృష్ణుడొస్తున్నాడోయ్ రాధా సమేతుడై, శంభుడొస్తున్నాడోయ్ గౌరీ సమేతుడై, గౌరీ సమేతుడై గంగా సమేతుడై, శంభుడొస్తున్నాడోయ్ గౌరీ సమేతుడై, గణపతి వస్తున్నాడోయ్ సిద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై, గణపతి వస్తున్నాడోయ్ సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై, గణపతి వస్తున్నాడోయ్, గణపతి వస్తున్నాడోయి సిద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై, గణపతి వస్తున్నాడోయి సిద్ధి సమేతుడై, స్కందుడు వస్తున్నాడోయి దేవయాని సమేతమై, దేవయాని సమేతుడై వల్లి సమేతుడై, స్కందుడు వస్తున్నాడోయి, స్కందుడు వస్తున్నాడోయి దేవయాని సమేతుడై వస్తున్నాడు, స్కందుడు వస్తున్నాడు వల్లి సమేతుడై. రాముడొస్తున్నాడోయి సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, రాముడొస్తున్నాడోయి, రాముడొస్తున్నాడోయి సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, రాముడొస్తున్నాడోయి.